సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అంటూ ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ పబ్లిక్లో మీటింగ్ పోయినా కుక్క ఎగిరినట్టు ఎగిరినాడు అనమాట పవన్ కళ్యాణ్. ఇట్లా ఏ హెయిర్స్ అన్ని తలకాయ అంతా ఊపుకుంటూ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత సుగాలి ప్రీతి ఒక అమ్మాయి చనిపోతే వీళ్ళకి ఎవరికి బాధగా బాధ లేదు, కానీ జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగిలితేనే వీళ్ళందరికీ రాష్ట్రం అంతా బాధపడుతుంది అంటూ కూడా తెగ బాధపడిపోయాడు. ఈయనకి ఏదో పెద్ద బాధ్యత బా ఉన్నట్టు. అసలు సుగాలి ప్రీతి చనిపోయిండేదే చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పదిహేడులో ఆగస్టు రెండు వేల ఆగస్టు పంతొమ్మిదో తారీఖు చనిపోయిండేది. వీళ్ళ అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే. అప్పుడు రెండేళ్ళు ఏం పట్టించుకోలేదు, అప్పుడు న్యాయం చేయలేదు. కనీసం వాళ్ళకి రావాల్సిన ఎస్సీ ఎస్టీ కింద రావాల్సిన ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతకే వాళ్ళకి ప్రభుత్వం ఒక ఉద్యోగం కానీ, వాళ్ళ ఇంటికి వాళ్ళకి కా వాళ్ళకి భూ ప్రభుత్వ భూమి ఐదు ఎకరాలు కానీ, ఒక ఎనిమిది లక్షల క్యాష్ కానీ, తర్వాత ఐదు సెంట్ల భూమి కానీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే న్యాయం చేశారు. పవన్ కళ్యాణ్ చేసింది అంటూ ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ చేసింది ఏంటంటే ఆ కేసును ఉపయోగించుకొని బెనిఫిట్ పొంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా పారిపోతున్నాడు అనమాట. అలాంటి నీచమైన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంలో హోదాలో ఉండి ఈరోజు బిల్డప్ కొడుతున్నాడు. కానీ ఎంత నీచంగా ఒక అమ్మాయి కేసుని వాడుకున్నాడో ఇది తప్పకుండా అనుభవిస్తాడు పవన్ కళ్యాణ్. దీన్ని ఎందుకంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, తప్పకుండా ఆ కర్మ వల్ల ఆ తల్లి కన్నీటికి ఆ తల్లి కన్నీటికి తప్పకుండా పవన్ కళ్యాణ్ బలైపోతాడు. ఎందుకంటే ఆమె నిన్ను నమ్ముకొని తను వేరే లాయర్ని పెట్టుకొని కేసు వాదిస్తున్నా కూడా నిన్ను నమ్ముకొని పవన్ కళ్యాణ్ నమ్ముకొని ఆ కేసుని వాళ్ళ దగ్గర నుంచి కూడా వాపస్ తీసుకుంది. జడా శ్రావణ్ కుమార్ అనే అతనితో వాదించేవాడు అతని నుంచి కూడా కేసు ఆమె రిటర్న్ తీసుకొని తర్వాత పవన్ కళ్యాణ్ వాళ్ళ లాయర్లు వాదిస్తారంటూ కూడా ఆమె పవన్ కళ్యాణ్ బాగా నమ్మింది. కానీ పవన్ కళ్యాణ్ ఎలా మోసం అంటే జనాలకు కూడా తెలియలేదనమాట. జనాలకి ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కన్నా చాలా డేంజరు. మాయ మాటలు చెప్పి మో మోసగించే దాంట్లో చంద్రబాబు నాయుడు తర్వాత చంద్రబాబు నాయుడు శిష్యుడిగా తయారైపోయాడంటూ కూడా చాలామంది విమర్శిస్తున్నాడు. ఈ సుగాలి ప్రీతి కేసుని మరి ఇప్పటికైనా మరి ఎందు మరి ఇప్పటికైనా ఏదో ఆయన చెప్తేనే మరి ఇప్పటికైనా హోంమంత్రికి మరి సీఎంతో కానీ హోంమంత్రితో మాట్లాడి మరి నిందితులకి శిక్ష పడేలా చేస్తాడో లేదో మరి చూడాలి, న్యాయం చేస్తాడో లేదో.